కాంగ్రెస్ టికెట్ల పేర వసూళ్లు, భవిష్యత్తు పేరిట దందాలు, వసూలు రాజాలు. కదులుతున్న నేషనల్ హెరాల్డ్ డొంక, రేవంత్ ఆదేశాలతోనే నలుగురి విరాళాలు. రాహుల్ గాంధీ కంపెనీకి చెల్లింపులు, లిస్టులో షబ్బీర్ అలీ, గాలి అనిల్, సుదర్శన్. ఇండియా టుడే సంచలన వార్తా కథనం. ఏమో బాగానే ఇచ్చిండ్రు. షబ్బీర్ అలీకి పాపం టికెట్ వేయలేదు, రేవంత్ రెడ్డి పోటీ చేసిండు, బాగానే ఇచ్చిండు. మరి గాలి అనిల్ ఈ మెదక్ నుంచి పోటీ చేసిండు ఎంపీగా, మెదక్ నుంచి బీఆర్ఎస్ నుంచి పోటీ చేసిండు. అప్పుడు కాంగ్రెస్ ఇయ్యలేదు పాపం ఆయనకు, మంచి మనిషి మరి. సుదర్శన్ ఇండియా టుడే సంచలన వ్యాఖ్యలు. విరాళాలు ఇచ్చిన వారి జాబితా: గాలి అనిల్ 20 లక్షలు, షబ్బీ 20 లక్షలు, 20 లక్షలు, 15 లక్షలు. గాలి అనిల్ 20 లక్షలు ఇచ్చిందంట, షబ్బీర్ అలీ 20 లక్షలు అంట, పి సుదర్శన్ 15 లక్షలు, వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేసిన ఓ వ్యక్తి 25 లక్షలు. అంటే ఈయననేనా రేవంత్ రెడ్డి. ఈ 15 లక్షలు ఒక ఎమ్మెల్యే టికెట్ కావాలంటే కోట్లు పెడితే కానీ రావట్లేదు. 15 లక్షలు 20 లక్షలు పెద్దదా? సరే, అది కూడా తప్పే అనుకోండి. నెల వ్యవధిలో 80 లక్షలు మేర ట్రాన్స్ఫర్. రేవంత్ రెడ్డితో పాటు ఛార్జ్షీట్లో కర్ణాటక డీకే పేరు. డీకే ద్వారా యంగ్ ఇండియాకు 2.5 కోట్లు డొనేషన్లు ఇస్తేనే టికెట్లు, పదవులంటూ బేరాలు, ఇవ్వకుంటే భవిష్యత్తు ఉండబోదని బెదిరింపు. ప్రణాళికాబద్ధంగా చేసిన ఆర్థిక నేరం ఇది. ప్రమేయం ఉన్న వారికి త్వరలో సమన్లు జారీ. ఆధారాలు సేకరించాక అనుబంధ ఛార్జ్షీట్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వర్గాల వెల్లడి. మరి గట్టిగానే ఉంది వార్త, కానీ ఇది పెద్దగా ఇది కామన్గా ఏ పార్టీ వాడైనా కార్పొరేటర్ టికెట్కే 2-3 కోట్లు ఇస్తే ఎవడు ఇస్తలేడు జిహెచ్ఎంసీలో. ఏ పార్టీ వాడు మీ గుండెల మీద చేసుకొని చెప్పండి, ఫ్రీగా ఇచ్చినామని చెప్పండి మీరు ఎవడన్నా. నేషనల్ హెరాల్డ్ కేసులో ఈడీ ఛార్జ్షీట్లో సీఎం రేవంత్ రెడ్డి అవినీతి సామ్రాజ్యం బట్టబయలైంది. యంగ్ ఇండియా సంస్థకు విరాళాలు ఇస్తే పదవులు ఇస్తామని ఆశ చూపి సాగించిన వసూళ్ల పర్వం ప్రపంచానికి తెలిసిపోయింది. అధికారంలోకి రాకముందే కాంగ్రెస్ పెద్దలకు వందల కోట్ల కట్టబెట్టిన వ్యవహారం కుండ బద్దలు కొట్టినట్టయింది. ఎవరైనా ఇస్తే డైరెక్ట్గా ఇలా అకౌంట్లు ఎందుకు వేస్తారు? బ్లాక్ మనీ ఇచ్చేసుకుంటారు, తీసుకుంటారు. దీని వెనకాల చాలా పెద్ద తతంగం జరిగింది. ఇక కాంగ్రెస్ వైస్ కాంగ్రెస్ అయిపోయింది. స్కామ్ గ్రేస్కి ఏటీఎంల తెలంగాణ, రేవంత్ అవినీతి బట్టబయలు అంటున్నారు ఇక్కడ కేటీఆర్. ఒకసారి కవిత వార్త ఏం రాసుకొచ్చిందో చూద్దాం.